ఇంతకుముందు మా ఎంఈఓ గారు కూడా చెప్పారు, మనము యాప్ల నుండి బాధపడుతున్నాము, అదే విషయాన్ని దాన్ని తగ్గించాలని చెప్పిండ్రు. అయితే నాకు తెలిసిన, నేను హెడ్ మాస్టర్గా పనిచేస్తుంటే ఎలాంటి ఆటంకాలు వస్తాయో వాటిని గురించి ఒక నాలుగు లైన్లు రాశాను, మీకు చెప్తాను. ఇది మనకు నవ్వుకునికే, మనం దాని గురించి ఆలోచించడానికే మాత్రమే. మాకు కొంచెం మా సమయం మాకు హెడ్డింగ్. మా సమయం అంటే మళ్ళీ నువ్వు 4 గంటలు పెంచుతామని కాదు, మన బోధన సమయం ఎంతైతే ఉందో ఇప్పుడు ఆ సమయాన్ని మాకు ఇవ్వండి అని. మా సమయం మాకు ఇవ్వు, మా కొంచెం బోధనకు సమయం ఇవ్వు, తరగతి సామర్థ్యాల సాధనకు, సూక్ష్మ సామర్థ్యాల పరిశీలనకు, అక్షరధ్వని గుర్తింపు సామర్థ్యాల పెంపునకు మా కొంచెం సమయం ఇవ్వు. చదవడం రాయడం సామర్థ్యాల సాధనకు, వర్క్ బుక్కుల పరిచయం, స్వీయ రచన సామర్థ్యాల నాణ్యత పెంచుటకు మా కొంచెం సమయం ఇవ్వు. టీచర్ సపోర్ట్ గ్రూపుల విద్యార్థుల స్థాయి మార్చుటకు మా కొంచెం సమయం ఇవ్వు. మా కొంచెం బోధనకు మా సమయం మాకివ్వు. రుచి శుచి కలిగిన నాణ్యమైన భోజనం అందించుటకు, ఏఐ పాఠాలు విద్యార్థులకు అందించుటకు మా సమయం మాకివ్వు, మా బోధన సమయం మాకివ్వు. ఆటపాటలతో క్రీడల్లో రాణించుటకు, స్వచ్ఛతా కార్యక్రమంలో పచ్చని చెట్లను పరిరక్షించుటకు మా కొంచెం సమయం ఇవ్వు. మా కొంచెం బోధనకు మా సమయం మాకివ్వు, మా కొంచెం సమయం ఇవ్వు. గ్రంథాలయ నిర్వహణకు ఈ యాప్ల గోలలు తగ్గించి బోధనకు మా కొంచెం సమయం ఇవ్వు, మా బోధన సమయం మాకివ్వు అని నేను వేడుకుంటున్నా సార్ ప్రభుత్వాన్ని. Thank you sir, thank you very much.